అత్యంత ప్రమాదకరమైన వ్యాధుల్లో క్యాన్సర్ మొదటి స్థానంలో ఉంటుందని చెప్పొచ్చు. క్యాన్సర్ బారిన పడి విజయం సాధించిన సినీ సెలబ్రిటీలు, అలాగే ఇప్పటికీ ఈ మహమ్మారితో పోరాడుతున్న సినీ సెలబ్రిటీల గురించి తెలుసుకుందాం. మమతా మోహన్ దాస్ 2009లో హాడ్జ్కిన్స్ లింఫోమాతో బాధపడుతున్నట్లు మమతా మోహన్ దాస్ ప్రకటించింది. దీంతో దాదాపుగా 10 ఏళ్ల పాటు సినీ పరిశ్రమకి దూరంగా ఉంటూ చికిత్స తీసుకుని జయించింది. హంసానందిని. నటి హంసానందినికి 2021లో 3వ గ్రేడ్ ఇన్వేసివ్ కార్సినోమా అంటే రొమ్ము క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అయింది. ప్రస్తుతం క్యాన్సర్ని జయించేందుకు ధైర్యంగా పోరాడుతోంది. సోనాలి బింద్రే 2018లో నటి సోనాలి బింద్రే తనకు క్యాన్సర్ ఉన్నట్టు నిర్ధారణ అయింది. మెరుగైన వైద్యం, కుటుంబ సభ్యుల అండతో క్యాన్సర్ సులభంగా జయించింది. ప్రస్తుతం సోనాలి బింద్రే మళ్లీ నార్మల్ లైఫ్ లీడ్ చేస్తోంది. హీనా ఖాన్. బాలీవుడ్ నటి హీనా ఖాన్ తనకి బ్రెస్ట్ క్యాన్సర్ 3వ స్టేజ్లో ఉందని, దీంతో తాను ముంబైలో ఉన్నటువంటి ఓ ప్రముఖ క్యాన్సర్ హాస్పిటల్లో కీమోథెరపీ చికిత్స తీసుకుంటున్నట్లు సోషల్ మీడియా ద్వారా తెలిపింది. మనీషా కొయిరాలా. ఆమె 2012లో 4వ స్టేజ్ అండాశయ క్యాన్సర్తో బాధపడుతున్నట్టు తేలింది. ఆ తర్వాత కీమో, రేడియేషన్ థెరపీ చికిత్సలతో క్యాన్సర్ని జయించింది. సంజయ్ దత్. 2020లో బాలీవుడ్ నటుడు సంజయ్ దత్కు ఊపిరితిత్తుల క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అయింది. అయితే క్యాన్సర్ ఆరంభ స్టేజ్లోనే గుర్తించడంతో సులభంగా సంజయ్ దత్ క్యాన్సర్ని జయించాడు. రాకేష్ రోషన్. బాలీవుడ్ దర్శకుడు రాకేష్ రోషన్ గొంతు క్యాన్సర్తో బాధపడ్డాడు. కానీ ఈ ప్రమాదకర క్యాన్సర్ని ఇనీషియల్ స్టేజ్లోనే గుర్తించడంతో ఖరీదైన క్యాన్సర్ చికిత్సలు తీసుకుని క్యాన్సర్ని జయించాడు. యువరాజ్ సింగ్. ప్రముఖ క్రికెటర్ యువరాజ్ సింగ్కి మెడియాస్టినల్ సెమినోమా అనే అరుదైన క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అయింది. ఇది ఊపిరితిత్తుల మధ్య ఛాతీలోని కణజాలాలను ప్రభావితం చేస్తుంది. క్యాన్సర్ నిర్ధారణ తర్వాత యువరాజ్ బోస్టన్ మరియు ఇండియానా పోలీసులలో కీమోథెరపీ చేయించుకుని క్యాన్సర్ని జయించాడు. గౌతమి. ఈమెకు 35 సంవత్సరాల వయసులోనే బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అయింది. దీంతో అప్పటి నుంచి క్యాన్సర్తో పోరాడుతూనే ఉంది. ప్రస్తుతం లైఫ్ అగైన్ ఫౌండేషన్ ద్వారా క్యాన్సర్తో పోరాడుతున్న వారికి అండగా నిలుస్తోంది. అలాగే సినిమా షూటింగ్లో కూడా పాల్గొంటోంది.